ఇక్కడ గుడి ఉంది స్వామివారిది. ఈ గుడిలో ఇలా చేసి చూడొచ్చు అనమాట. ఇక్కడ ఇది యోగ నందీశ్వర స్వామి టెంపుల్. ఎందుకంటే కర్ణాటకలో బసవన్న ఇది చాలా ఎక్కువగా పూజ చేస్తారు. చేత ఇలాగే నంది హిల్స్ అని పేరు కూడా దీనికి అందుకే వచ్చింది, ఈ నందీశ్వర స్వామి టెంపుల్ ఉండడం వల్ల. సో లోపలికి వెళ్ళి చూద్దాం. లోపలంతా ఫుల్ గ్రానైట్ రాయి ఇది. చూడండి, ఇదిగో ఇలా ఉంటుంది గుడి. ఇక్కడ ఈ ధ్వజస్తంభాలన్నీ కూడా ఏంటంటే రాతివే ఉన్నాయి, పూర్వకాలంలో పెట్టిన అనుకుంటాను. రెండు ఉన్నాయి ఇక్కడ. ఈశ్వరుడి తాలూకు ఇది ఒకటి ఉంటుంది లోపల, అలా అన్నమాట. చూస్తే ఎలా కనిపిస్తుంది. ఈ గోపురం ఉత్తర ద్వారం ఇది నీట్గా కొత్త కట్టినట్టున్నారు. ఇది రాయిది కాదు. ఈ కిందదంతా మాత్రం పాత గుడి. ఇది ఎప్పుడు కట్టారని చెప్పడానికి ఏమీ లేదు. సో యోగ నందీశ్వర స్వామి అంటే కనుక ఇక్కడ శివుడే అనమాట ఈయన. ఇది ఇలా గుడికి వెనక పక్క ఇలా ఉంది. ఇది ఓ ప్రదక్షిణ చేసి వస్తున్నారు ఎవరో భక్తులు, చూద్దాం అలా మనం కూడా వెళ్ళి. ఈ గుడి ఏడవ సెంచరీల శతాబ్దంలో కట్టారట. ఇది పైన ఇక్కడ ఇవి ఉన్నాయి నవగ్రహాలు. ఇక్కడ రకరకాల బొమ్మలు స్వామివారి దీనికే ఏదైనా ఇది జరగడం కోసం అనుకుంటాను, లేదంటే ఇక్కడ రాజులు ఎవరో తీసి పెట్టారు కొయ్యితో తయారు చేసినవి. ఈ గుడి చూస్తే మీకు ఇలాగా ఏడో సెంచరీలో కట్టినట్టు అనిపిస్తుంది, ఎందుకంటే చాలా పాత గుడి. పైన చూసారా రాళ్ళు అవి ఎంత బాగా పేర్చి పెట్టారు, చాలా బాగున్నాయి. అలాగే ఈవిడ మహిషాసుర మర్దిని. ఇది విష్ణుమూర్తి అనుకుంటున్నాను నేను, విష్ణుమూర్తి కాదు విష్ణుమూర్తి. ఇది కిందన లక్ష్మీదేవి పాదాలు ఒత్తుతూ లక్ష్మీదేవి, అలాగే కిందనైన నరసింహస్వామి, ఇక్కడ పైన లక్ష్మీదేవి. చూడండి ఎంత బాగా చెక్కారు అప్పట్లో, ఎంత హైట్లోకి తీసుకొచ్చి గుళ్ళు చెక్కడం అనేది. ఇదంతా కూడా ద్వార ద్వారం అంతా కూడా రాయి, ఏకశిలతోటి వచ్చిన ఇదనమాట ఇది. అలాగే ఇక్కడ చూసారు ఇది ఈవన్నీ ఏమంటారో చూడండి, కొంచెం గుర్తుగా కామెంట్ చేసి చెప్పండి. కింద అన్ని చోట్ల కూడా నరసింహ నరసింహుడిని చెక్కారు. ఇక్కడ పైన త్రిమూర్తులు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉన్నారు. ఇక్కడ శివుడు తన యొక్క యోగ రూపంలో ఉన్నాడు. యోగ ఇక్కడ.